పల్నాడు జిల్లా నరసరావుపేటలో ముస్లిం సోదరులు వక్ఫ్ బోర్డ్ చట్టం రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో పెద్ద సంఖ్యలో ముస్లిం సమాజానికి చెందిన వ్యక్తులు పాల్గొన్నారు. ర్యాలీ సందర్భంగా వారు నినాదాలు చేస్తూ వక్ఫ్ బోర్డ్ చట్టం ముస్లిం ఆస్తులపై అన్యాయం చేస్తుందని ఆరోపించారు. వారు ప్రభుత్వాన్ని తక్షణమే స్పందించాలని, ముస్లింల ఆస్తులను కాపాడాలని, ఈ చట్టాన్ని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. భద్రతా ఏర్పాట్ల మధ్య ర్యాలీ శాంతియుతంగా ముగిసింది.
पानी पीते पानी पीते नहीं लग जाऊंगा जब तक
పల్నాటి పులి, పేదల పాలిట పెన్నిధి, గురజాల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు మీ గోగుల వెంకట్రామిరెడ్డి, గోగుల లక్ష్మారెడ్డి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా.